Welcome to telugubhoomi news channel. నేను సుమలత. ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో పేషెంట్లకు పండ్ల పంపిణీ. మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిప్పారపు శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ వ్యవస్థాపకులు కీర్తిశేషులు యామ రాజమల్లు మూడవ వర్ధంతిని పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు అందించిన సహకారంతో ఈరోజు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో అమృత నర్సింగ్ హోమ్ నందు ఉన్న ఇన్ పేషెంట్లకు పండ్లు, బ్రెడ్లు ప్యాకెట్స్ పంపిణీ చేయడం అందించడం జరిగిందని ట్రస్టు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు మధు మహేష్, పాత సంతోష్, పలాస రాజేందర్, గొండ ప్రసాద్, పసల శ్రీనివాస్, మీడియా మిత్రులు మహమ్మద్ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు యామ రాజమల్లు గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు అందించిన విరాళాలతో ఈరోజు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఉన్నటువంటి ఇన్పేషెంట్లకు ఫ్రూట్స్, బ్రెడ్.